నిజంగా లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలండి ఎవరైనా. లక్ష్యం లేని ప్రయాణం నిరర్ధకం. ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటేనే తప్ప మనం అక్కడికి వెళ్ళలేము. లేకపోతే ఏ రూట్లో వెళ్తామో మనకు తెలియదు. నేను ఇది కావాలి, నేను ఒక విద్యావేత్తని కావాలి, నేను ఒక డాక్టర్ని కావాలి, లేకపోతే ఒక రాజకీయ నాయకుడిని కావాలి, ఒక సాహితీవేత్తని కావాలని వాళ్ళు చిన్నప్పుడే అనుకోవాలి. అనుకు నిజంగా కూడా నేను నేను చెప్తున్న నా స్వానుభవం, చాలామంది పెద్దవాళ్ళు చెప్తున్న విషయాన్ని నేను చెప్పట్లేను, నా స్వానుభవం. నేనేమనుకున్నాను, నేను అందరిట్లో ప్రత్యేకంగా ఉండాలి అంటే నేను చదవాలి, నేను ఉద్యోగం సాధించాలి, ఓ ఫలాని వారి కూతురు, ఫలాని వారి భార్య అనుకో అనిపించుకోకుండా నా సొంత అస్తిత్వం అనేది నాకు ఉండాలి అని నేను అనుకున్నా. ఇప్పుడు మా అక్కయ్య వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఎట్లా పరిచయం చేస్తారు, అవి విన్నాను నేను కదా. మరి నన్ను నేను పరిచయం చేసుకోవాలంటే నేను ఏం చేయాలి, నేను ఏదన్నా సాధించాలి. సాధించాలంటే ఏం చేయాలి అంటే దానికి తగ్గట్టు కృషి ఉండాలి. మరి కృషి ఉండాలంటే మనల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి కదా. మరి నా అదృష్టం ఏంటంటే చిన్నప్పుడు అమ్మ పనికి పంపించకుండా చదువుకోనిరా, చదువుకొని సూర్యని అని అనడం వల్ల నేను చదువుకోగలిగాను. బేసిక్స్ ఉండడం వల్ల నాకు ఈరోజు ధనంజయ్ తర్వాత డిగ్రీ నుంచి పిహెచ్డి వరకు చదివించారు. ఆ బేసిక్స్ లేకపోతే కూడా నేను చదవకపోయేదాన్ని కదా. అట్లా నన్ను ప్రోత్సహించింది కూడా అమ్మ, ఇక్కడ మావారు. మా అత్తగారు కూడా ఎన్నడూ ఏమనలేదు. చదువుకుంటా మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను కదా, జూన్లో మ్యారేజ్ అయింది మాది. జూన్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. జూన్ థర్టీన్త్కి మ్యారేజ్ అయింది. అమ్మ నేను సూర్యని తీసుకెళ్తున్నా, ఆ కాలేజీకి వెళ్ళాలి కదా అంటే, మంచిది నాయన వెళ్ళు చదువుకొని అన్నది. మా అత్తగారు కూడా నన్ను, మా అత్త మామ కూడా ఏనాడు అడ్డు చెప్పలేదు. కాకపోతే మా మామగారు అంత సంతోషాన్ని బహిరంగంగా వ్యక్తం చేయకపోతుండే కానీ ఆయన లోపల లోపల బాగా సంతోషపడుతుండే. ఎవరికైనా చెప్పేటప్పుడు గొప్పగా. ఆ మా అమ్మ చూసిందండి, నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు ఆ అమ్మ ఇక్కడికి వచ్చింది ఇంట్లోకి. నేను అప్పటికే యూనివర్సిటీలో జాయిన్ అయినా ఆ అమ్మని నన్ను చూసేదన్నమాట. చాలా ఆనందంగా ఉంది, హైదరాబాద్లో ఇంత పెద్ద మహానగరంలో నీకు ఒక సొంత ఇల్లు ఇవన్నీ అని ఆమె చాలా ఆశ్చర్యపోయింది. అసలు హైదరాబాద్కి రావడం అంటేనే, ఇప్పుడు మనకు అమెరికా ఎంత దూరమో అట్లాంటిది మనకు తండా నుంచి హైదరాబాద్కి రావడం కూడా ఒక విశేషమే కదా. అట్లా ఆమె చాలా సంతోషపడ్డది. ఆ తర్వాత నేను చదువుతుంటే బాగా నువ్వు అయిపోతుంది, ఉద్యోగం వచ్చేసింది, పెద్ద ఉద్యోగము, పెద్ద పెద్ద పిల్లలకు నీకంటే పెద్ద వాళ్ళకి చదువు చెప్తానన్నావు అంటే, నేను ఆర్ట్స్ కాలేజీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ చాలామంది జాయిన్ అవుతుండే డిగ్రీ పీజీ చదవడానికి. అట్లాంటి వాళ్ళకి కూడా చెప్తానని ఒకరోజు చెప్పామా నన్ను అడుగుతుంటే, అని అన్నావు మళ్ళీ ఎందుకు చదువుతున్నావు ఇంకా నువ్వు అని అంటే, అమ్మ ఇది ఇది ఒక్కటే లాస్ట్ పిహెచ్డి, దీని తర్వాత ఇంకేం చదువుకోవడానికి ఉండదు, కాకపోతే నేను చదివే వీళ్ళకి చెప్పాలి, లేకపోతే నీకు సమాజంలో జరుగుతున్న విషయాలు నాకెట్లా తెలుస్తుంది, ఇట్లాంటి మహాగ్రంథాలు చదవాలి, చదివే చెప్పాలి అంటే, ఓ అప్పుడు అంత నాలెడ్జ్ నీకు ఎట్లా వచ్చింది ఏంటి, ఇదంతా చదవడం ద్వారానే ఈ పుస్తకాలన్నీ చదివావా, ఇవన్నీ అడిగేదనమాట. ఆ విధంగా అమ్మ చాలా సంతోషపడ్డది. ఇంకొకటి ఏంటంటే అమ్మని కానీ అత్తని కానీ మామయ్యని కానీ నా సెల్ఫ్ డ్రైవింగ్లో వాళ్ళని కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళడము, బయటికి తీసుకెళ్ళిన యూనివర్సిటీ చూపించుకొని రావడం, ఇవన్నీ నాకు మధుర జ్ఞాపకం, మధురమైన స్మృతి అనమాట. అమ్మ చాలా సంతోషంగానే వెళ్ళిందండి. పిహెచ్డి గ్రంథాన్ని రిలీజ్ చేసి నారాయణ రెడ్డి గారితోని రిలీజ్ చేయించి అక్కడ ఆమె ఒళ్ళో ఆ గ్రంథాన్ని ఇచ్చి వాలిపోవాలని ఉండే నాకు. ఆ కోరిక తీరలేదు. జస్ట్ బిఫోరే అమ్మ చనిపోయిందనమాట. అప్పుడు అడిగా నేను, ఇట్లా నేను జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అని ఉన్నారు, వారే నా పుస్తకాన్ని రిలీజ్ చేస్తారు, పెద్ద స్టేజ్ ఉంటుంది, అప్పుడు నువ్వు వచ్చి మాట్లాడతావా అక్కడ అంటే, ఓ నాకేం భయం నేను మాట్లాడతా, మరి నీకు తెలుగే సరిగా రాదు కదా, బంజారా వేషధారణలోనే ఉంది అమ్మ, తెలుగే సరిగా రాదు కదా నీకు అంటే, ఎందుకు రాదు, నేను మాట్లాడతా, నాకు వచ్చిన తెలుగే మాట్లాడతా నేను అని ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఆ ఆత్మవిశ్వాసం ఆమె దగ్గర నుంచే వచ్చింది నాకు నిజంగా కూడా. అంటే ఎదిగినా ఒదిగిన ఒదిగి ఉండమని చెప్పింది ఆమెని. ఎప్పుడు కూడా నీ ఆత్మవిశ్వాసాన్ని వదలొద్దు అని చెప్పేదనమాట. ఆత్మ న్యూనత భావం కానీ ఆ దగ్గరికి రానియొద్దు, ఆత్మవిశ్వాసాన్ని వదలొద్దు అని చెప్పేదనమాట. ఆ కాన్ఫిడెన్స్ ఆమె దగ్గర నుంచే వచ్చింది నిజంగా. తర్వాత బయట మాట్లాడడము, నలుగురిలో కలవడం అనేది ధనంజయ్ దగ్గర చూసి నేర్చుకున్నాను.